ఇప్పుడు మరి రో రోజా లాంటి సూపర్ స్టారు సినిమా స్టార్ ఆవిడ కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు చేసినప్పటికీ కూడా ఇన్ని సర్వేలు మీ అన్నగారికి అంత వ్యతిరేకంగా ఎట్లాగొచ్చినాయండి వ్యతిరేకం అంటే రెండు రకాలుగా చూసుకోవాలి మనం జగన్మోహన్ రెడ్డి అన్నకు నేను చెప్పిన మాట ఏంది నేను చెప్పింది ఏంటంటే చిన్నయన్న ఎవరు చంపినారో చెప్తే ముప్పై సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ షర్మిలాకి ఇవ్వాల్సినటువంటి వాటా ఏదైతే ఉండదో అదొక ఆస్తు రూపంలో గానీ అదొక ల్యాండ్ రూపంలో గానీ ఏదో ఒక రకంగా ఒక వాట ఒక వాట అనేది ఇచ్చేసినావంటే ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటా ఈ రెండు చేయి నువ్వు అని చెప్పినా ఈ రెండు చెయ్యలా ఈ రెండు చేయకపోయినప్పుడు నేను దిగిన రంగం లేక ఓకే అప్పుడు వచ్చారు అప్పుడు దాకా నేనేమి మన దగ్గర మనమే నూట డెబ్బై ఐదు కొడతాం నాట్ వన్ సెవెంటీ ఫైవ్ మీరు వన్ వన్ సెవెంటీ ఎయిట్ మూడు నేను అంటే ఆంధ్రాలో నేను చెప్పాను ఇప్పుడు డిసెంబర్ లో మాట నేను చెప్తున్నాను ఓకే డిసెంబర్ లో నేను లాస్ట్ ఫైనల్ అయితే ఇంక మూడు నెలలే మన కాలజి ఉండదు మనం శర్మలాను స్నానం చంపిన ఈ రెండు గన మనం టచ్ చేసేసాం ఇది ఫైనల్ చేసినామంటే ఇంకా మనల్ని ఇది మనల్ని టచ్ చేయడు ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటాము వీళ్ళు మంది కూటమైనా సరే అందరూ కలిసి వచ్చినా సరే మనకి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పినా ఆయన ఎలా ఇన్నప్పుడు మాకు డామేజ్ జరుగుతుంది కదా అవును డామేజ్ జరిగినప్పుడు ఎవడో కూడా దీన్ని ఫుల్ఫిల్ చేయాలి కదా అవును చేసేదానికే సీమరాజా వచ్చినాడు ఆ రోజు నుంచి ఈ రోజు చాచానే ఉన్నా అవును అసలు మీరు గొక్క తిప్పుకోకుండా చేస్తున్నారు తప్పకుండా గొక్క తిప్పుకోవట్లేదు మీరు అసలు ఏ వీడియోలు చూసినా సరే మా అన్న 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 అని చెప్పి అసలు అసలు మీరు అసలు మా బాధ దేవుడికి తెలియాలండి గొంతులు పోయినా ఆరోగ్యాలు బాగాలేకున్నా జ్వరాలు వచ్చినా హార్నెస్ ఏమే చేసినా ఎవడు ఎక్కడ ఏది పాయింట్ మాట్లాడినా కూడా దాన్ని తీసుకొని మళ్ళా ప్రజలు తీసుకొని పోయి మళ్ళా అన్నకి డ్యామేజ్ జరుగుతుందో అని అని చెప్పి మళ్ళా దాన్ని తిప్పికొట్టి మళ్ళా మా ఆయన నిలబెట్టుకుంటున్నాం ఏం జరిగినప్పటికీ మరి ఏంటి మూడు రోజుల ముందు సజ్జల రామకృష్ణ రెడ్డి గారు అలాగా తేలిపోయి మాట్లాడారు ఒకసారి తేలిపోయి మాట్లాడినాడు అంటే చేసిందంతా ఇడే కదా చేసిందంతా ఇదే కదయా ఏం చేశారు సజ్జలు గారు చేసిందంతా ఇడే కదా నా సినిమా చేసింది ఇడే కదా నిర్వాహకం ప్రభుత్వం సలహాదాడు అని చెప్పి పక్కన పెట్టుకున్నాడు సలహాదాడు అనేటువంటి వాడు ఇది మన సమాజంలో ఉపయోగపడేటువంటి సలహాలు అవునా కదా అంటే ఎవరికి ఇచ్చిన ప్రభుత్వానికి గాని ఇటు సమాజానికి గాని అటు ముఖ్యమంత్రికి గాని లేదా అధికారులకు గాని ఎవరికైనా సరే ఇప్పుడు మీరున్నారా నువ్వే ఉన్నావు నువ్వు నాకేదన్నా ఉపయోగపడే సలహా చెప్తే నేను తీసుకుంటా ఉపయోగపడే సలహా తీసుకోకుండా ఏదో చెప్పిన పారా స్వామి మన పని మంది అని మనం అంటాము మా ఓడికి అంత దమాక లేదు మా ఊడికి అంత ధమాకు లేదు లండన్ లో టాబ్లెట్లు చేసుకోవాలా నువ్వేదో చెప్తావు వీడేది నమ్ముతాడు సిపిఎస్ రద్దెందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అవగాహన లేక మాట్లాడినా అంటాడు మళ్ళీ అన్నారు కదా మాట కాదు మాట కాదు సిపిఎస్ ఎందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అంత దమాక లేదు మాకప్పుడు అంత తెలియక మాకు గుజ్జు మోకాళ్ళలో ఉండింది మేము అందుకని చెప్పి తెలియక మాట్లాడినావు అని చెప్పితే దాన్ని ఏ విధంగా తిప్పికొట్టాలా ఏ విధంగా ప్రజల్ని మళ్ళీ నమ్మియాలా మళ్ళీ వాళ్ళని దారి ఏ విధంగా ట్రాక్ లో పెట్టాలా అవును ఆలోచన చేయండి నయేంద్ర గారు మీరు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది నా బాధ ఎట్టు ఉంటుంది ఎన్ని రోజులు నిద్రపోని రాత్రులో కూడా గడిపినా మరి ఎందుకు మీ అన్న మీ అన్నగారు ఏమో ఆయన్నే ఎప్పుడు ముఖ్య సలహాదారిగా పెట్టుకుని కొనసాగిస్తారు ఇందుకే ఇందుకే ఇంకెందుకు ఇందుకే మరి అయినప్పటికీ కూడా మీరు ఇంత జరిగినప్పటికీ కూడా గ్యారంటీగా అప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు ఇప్పుడు ఇంకో మూడు అంటే నయేంద్ర గారు మీరు ఒకటి చూడండి తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తిని ఈ పదహారు నెలలు శర్మిల రోడ్ల బడిగా తిరిగి తల్లి ఒక దిక్కు ఒక దిక్కు పెళ్ళామ ఒక దిక్కు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని అని మా ఊడు బయటకు వచ్చిన తర్వాత ఒక కరోనా లెవెల్లో మీకు సినిమా ఇండస్ట్రీ గురించి మీరు నాలుగు ఏళ్ళ ఇండస్ట్రీ అని నాకు తెలిసింది మీ సినిమా ఇండస్ట్రీలో కూడా ఎవరు చేయలేనటువంటి నటన మా చేసి నూట యాభై ఒక్క స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలిచి ఇరవై రెండు పార్లమెంట్లు గెలిచి పార్లమెంట్కి పోయినారు ఇరవై రెండు మంది నూట యాభై ఒక్క మంది అసెంబ్లీకి వచ్చినారు ఇన్ని చేసినటువంటి నూట యాభై ఒకటే వస్తే ఇప్పుడు మా ఊడే ఐదేళ్ళ నుంచి అధికారంలో అవును మరి ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎందుకు రాకూడదు అనేది నా పాయింట్ పదహారు నెలలు జైల్లో ఉంటేనే నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినప్పుడు ఐదు సంవత్సరాల పాటు పాలన కొనసాగించి తాడేపల్లి ప్యాలెస్ లో నుంచి కొంపలో నుంచి బయటికి రానప్పటికీ జైల్లో ఉన్నా కొంపలో ఉన్నా రెండు ఒకటే అంతే ఇప్పుడు మా ఊరు బయటకు రావాలన్నా కూడా ఒక వెయ్యి మంది పోలీసులు కావాలా తోపుడు బండి రోజు బంద్ షటర్లు వేయాలా బార్కెట్లు పట్ల కట్టాలా పోలీసు వాళ్ళ వలయంలో కవచంలో పోతాడు జైల్లో ఉన్నా ఒకటే బయట ఉన్నా ఒకటే కదా తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నా ఒకటే ప్రజల దగ్గరికి రానప్పుడు ఒకటే అవును పైన హెలికాప్టర్ లో పోతా ఉన్నా కింద ట్రాఫిక్ ఆపుతాడు పైన హెలికాప్టర్ లో పోతా ఉన్నా సెట్లు ఎందుకు గెలవకూడదు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటాను నేను అది ఆయన ఉద్దేశం కూడా అదేనా అన్న కూడా అదే కదా నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటాడు కదా మరి ఏమైతుంది